Telugu biggest reality show Bigg Boss Telugu season nine ముగిసిపోయి రెండు రోజులు అవుతున్నప్పటికీ ఇంకా సీజన్లో విన్నర్గా నిలిచిన కళ్యాణ్ పడాల గురించి, మిగతా కంటెస్టెంట్స్ గురించి, ముఖ్యంగా రన్నరప్గా నిలిచిన తనూజ గురించి కావచ్చు, టాప్ త్రీ కంటెస్టెంట్గా ఉన్న డెమాన్ పవన్ గురించి కావచ్చు, ఓ పక్క ఇమాన్యుయల్ గురించి, ఇలా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్కి సంబంధించిన రకరకాల విషయాలు సోషల్ మీడియాలో ఇంకొకసారి ఆసక్తికరంగా మారాయి. ప్రతి ఒక్కరూ ఎవరి అభిమానులు వాళ్ళు వాళ్ళ కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుంటూ వాళ్ళకి సంబంధించిన రకాల విషయాలని చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే మరి Telugu biggest reality show Bigg Boss Telugu season నైన్లో ఓ కామనర్గా అగ్ని పరీక్షలో గెలిచి అగ్ని పరీక్ష ద్వారా హౌస్లోకి అడుగుపెట్టి ఊహించని రీతిలో కప్పుని కైవసం చేసుకున్న పవన్ కళ్యాణ్ పడాల గురించి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. ఒక ముప్పై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్తో కారుని కూడా గెలుచుకున్నాడు. మరి అలాంటి పవన్ కళ్యాణ్ పడాల గురించి తన కొడుకు కప్పు గెలుచుకున్న రెండవ రోజు అతడి తండ్రి వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు వింటున్న ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కళ్యాణ్ పడాల మనం మాట్లాడుకున్నట్లే ఇతడు విజయనగరం జిల్లాకి చెందినవాడు. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగాడు. ఇతడికి ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. అయితే చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తి, ఎలాగైనా యాక్టర్ అవ్వాలనుకునేవాడు. కానీ అతడి తండ్రికి తన కొడుకు ఒక పబ్లిక్ సర్వెంట్గా, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఓ ఇండియన్ గవర్నమెంట్లో ఆర్మీ ఆఫీసర్గా పనిచేయాలన్నది అతడి కల. ఇక తండ్రి ప్రోద్బలంతో తల్లిదండ్రుల కోరికని కాదనలేక ఓ పక్క తన ప్యాషన్ని పక్కన పెట్టి ఇండియన్ ఆర్మీలో జాయిన్ అవ్వడం, ఇక కాశ్మీర్ బార్డర్లో కొంతకాలం పనిచేసినప్పుడు ఆ సమయంలోనే ఇలా రియాలిటీ షోలో పాల్గొనే అవకాశం కామనర్స్కి కూడా ఉందని అగ్ని పరీక్ష అనే ఒక ప్రోగ్రాం ద్వారా కొంతమంది కామనర్స్ని సెలెక్ట్ చేసి ఆ అగ్ని పరీక్షలో వాళ్ళు పెట్టిన పరీక్షల్లో గెలిస్తే అందులో నుంచి ఒకళ్ళు రియాలిటీ షోలో పాల్గొనే అవకాశం వస్తుంది అని చెప్ప అని అన్న ప్రోమోని చూసిన కళ్యాణ్ తాను కూడా ఒక వీడియోని తయారు చేసి పంపించడం, ఇక ఆ తర్వాత అగ్ని పరీక్షలో గెలవడం ఇక మనందరికీ తెలుసు తర్వాత ఏం జరిగిందో. అయితే మొత్తానికి తల్లిదండ్రులు ఇద్దరు తన కొడుకు ఎప్పుడైతే కప్పు గెలుచుకున్నారో వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే వీళ్ళ కుటుంబం మొదటి నుంచి ఒక మధ్యతరగతి కుటుంబం. అందులోనూ కళ్యాణ్ పడాల తండ్రి ఒక కిరాణా కొట్టు నడుపుకుంటూ ఉండేవాడు. పెద్దగా జీవితంలో కోరికలు ఆశలు అంటూ ఏవీ లేవు. కొడుకులు ఏం చేసినా ఆ తండ్రిగా అతడికి సంతోషమే. కాకపోతే తన పెద్ద కొడుకు మాత్రం, అదే కళ్యాణ్ పడాల మాత్రం ఆర్మీ ఆఫీసర్గా ఉండాలన్నది అతడి కల. దానికి తగ్గట్టుగానే కొడుకుని ఆ కొడుకుని ఇండియన్ ఆర్మీలో జాయిన్ చేయడం జరిగింది.
ఇదిలా ఉంటే ఇక మరి కప్పు గెలుచుకున్న తర్వాత కళ్యాణ్ పడాల ఇంటర్వ్యూ ఇస్తే కొడుకు గురించి అతడి తండ్రి ఇచ్చిన ఇంటర్వ్యూ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక కళ్యాణ్ పడాల తండ్రి చెప్పుకొస్తూ తన కొడుకు అలా కప్పు గెలుచుకోవడం తనకి తన భార్యకి ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అంతేకాకుండా బంధువులు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ తమకి ఫోన్ చేసి కళ్యాణ్ గురించి అడుగుతూ ఉంటే ఎంతో ఆనందంగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు మరి మీ కొడుకు ఇప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షోతో రెండు telugu రాష్ట్రాల్లో మారిపోతున్నాడు. తనకి యాక్టింగ్ అంటే చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. సినిమా రంగంలోకి అడుగు పెట్టాలి అని అనుకుంటున్నాను అంటూ చెప్పాడు. మరి దీనికి మీరేమంటారు అని అడగ్గా తన కొడుకు ఏం చేసినా అది తన ఇష్టమేనని, కాకపోతే తనని అడిగితే మాత్రం తనకి మొదటి నుంచి తన కొడుకు ఇండియన్ ఆర్మీలోనే చేయాలని, కప్పు గెలుచుకున్న అతడు తిరిగి ఇండియన్ ఆర్మీకి వెళ్తేనే బాగుంటుంది. ఎందుకంటే తనతో పాటు ఉన్న ఆర్మీ ఆఫీసర్లు కావచ్చు, తన కొలీగ్స్ కావచ్చు, అందరూ కూడా ఈ షోను చూసి సపోర్ట్ చేయడం మాత్రమే కాదు, వాళ్ళు అలా పర్మిషన్ ఇవ్వడం బట్టే తన కొడుకు ఈరోజు ఇలా ఈ బిగ్ బాస్ రియాలిటీ షోలో కప్పు గెలుచుకున్నాడు. కాబట్టి వాడు తప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. నన్ను అడిగితే అక్కడ తిరిగి ఉద్యోగంలో జాయిన్ అయితే బాగుంటుంది. ఇక ఆ తర్వాత ఏం చేయాలన్నది తన కొడుకు ఇష్టం. తిరిగి ఉద్యోగంలోకి వెడతాడా లేదా వాడేమైనా అనుకుంటూ ఉంటే అది అతడు చేయాలనుకుంటున్నాడా, అతడు ఏం చేయాలనుకున్నా తనకి ఎలాంటి అభ్యంతరం లేదని, కాకపోతే తనకి మాత్రం తన కొడుకు ఎప్పుడూ ఒక ఆర్మీ ఆఫీసర్గానే ఉండాలని, దానికి మించింది ఇంకేది రాదు అని చెప్పడం జరిగింది. ఇంకా మాట్లాడుకొస్తూ మరి కళ్యాణ్ పడాల విన్నర్గా గెలవడం మాత్రమే కాకుండా కొంతమంది అనాథ పిల్లల్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళ చదువులు చూసుకో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ చదువు బాధ్యతలు తానే చూసుకోవాలని అనుకుంటున్నాడు, అది కూడా నిజమేనా అని అడగ్గా ఇక పవ కళ్యాణ్ తండ్రి కూడా అవును, తన కొడుకుకి మాత్రమే కాదు తన కుటుంబంలో వాళ్ళకి కూడా నిరుపేదలకి అనాథలకి చేతనైన సహాయం చేయాలన్న ఉద్దేశం మొదటి నుంచి కూడా ఉందని, పెద్దగా స్వతహాగా ధనవంతుల కుటుంబం కాకపోయినప్పటికీ తాకు తమకున్న దాంట్లో ఎంతో కొంత ఎంతవరకు సహాయం చేయగలిగితే అంత సహాయం చేయడంలో ఎలాంటి తప్పు లేదని, తన కొడుకు ఒకవేళ అలా చేయాలి అనుకుంటే అలా చేయడంలో తాను కూడా సపోర్ట్ చేస్తాను అంటూ చెప్పడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి telugu biggest reality show Bigg Boss Telugu season nine ఓ కామనర్గా అడుగుపెట్టి ప్రభంజనాన్ని సృష్టించి మొత్తానికి కప్పు గెలుచుకున్న కళ్యాణ్ పడాల గురించి తన కొడుకు గెలిచిన రెండవ రోజే అతని తండ్రి వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.